హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. Avs Realestate and Updates స్వాగతం. ఇప్పుడు మనం వచ్చేసి హైదరాబాద్లో రాయదుర్గం అనే ఏరియాలో ఉన్నామండి. ఇక్కడ ఎకరం వచ్చేసి 177 కోట్లు. ఇది ఒకసారి మరీ చెప్తున్నాము, హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ లాస్లో ఉంది, హైదరాబాద్ రియల్ ఎస్టేట్ పడిపోయింది, హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ సరిగ్గా లేదు అనుకునే వాళ్ళకి బిగ్ షాక్ అండి. ఎందుకంటే ఇక్కడ ముందుగా ఒక ఎకరం, కేవలం ఒక ఎకరం మాత్రమే వచ్చేసి 177 కోట్లు. అది కూడా రాయదుర్గంలో ఒక ఎకరం 177 కోట్లు. కొన్న వాళ్ళు ఏంటి, వేసిన వాళ్ళు ఏంటి అనేది వివరాల్లోకి వెళ్తే, ముందుగా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోలు మేము చేయడానికి మాకు పుషింగ్ ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరటమైంది. అయితే వివరాల్లోకి వస్తే గవర్నమెంట్ భూములు మొత్తం కూడా వేలం పాట వేయటం జరిగిందండి. మొత్తం అంటే రాయదుర్గం పరిధిలో ఉన్నటువంటి హైటెక్ సిటీ, మాదాపూర్, కొండాపూర్ ఈ ఏరియాలో ఉన్నటువంటి భూములు వేలం వేస్తే, వేలం వేసింది వచ్చేసి టీజీఐఐసి కంపెనీ వాళ్ళు, అంటే టీజీ తెలంగాణ స్టేట్ వీళ్ళు వేస్తే MNC కంపెనీ వాళ్ళు కొనుగోలు చేయటం జరిగింది. ఈ ఎకరం మొత్తం కూడా 7.67 ఎకరాలు వేలంపాట వేస్తే 7.67 ఎకరాలు వేలంపాటలో అమ్ముడుపోవడం జరిగింది. మొత్తం కూడా తెలంగాణ స్టేట్కి ఇన్కమ్ వచ్చేసి 1350.59 కోట్లుగా వివరంగా చెప్తున్నా. అంటే గజం వచ్చేసి కేవలం 3.50 లక్షలు, 3,50,000 గజం కేవలం. అంటే బంగారం కంటే కూడా ఎక్కువ అని చెప్పుకోవచ్చు. అయితే వివరాలు ఏంటంటే అసలు ఇక్కడ హైదరాబాద్లో ప్రతి చోట 177 కోట్లుగా ఉందా, లేకపోతే చుట్టుపక్కల ఉందా, లేదా రాయదుర్గంలోనే అక్కడ ఉందా అంటే కోకాపేటలో రీసెంట్గా కోకాపేటలో ఎకరం వచ్చేసి 100 కోట్లు. అంటే కోకాపేటలో 100 కోట్లు అంటే ఇక్కడ వచ్చేసి రాయదుర్గంలో 170 కోట్లు ఎందుకు అయిందంటే అక్కడ వచ్చేసి అప్పట్లో కోకాపేట ఏంటంటే అప్పుడప్పుడు డెవలప్ అవుతున్న ఏరియా, దాన్ని అందరూ సినిమా యాక్టర్స్ లేదంటే సాఫ్ట్వేర్ కంపెనీ అప్పుడప్పుడే స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి అక్కడ రేట్లు వచ్చినాయి. మరి ఇప్పుడు రాయదుర్గంలో వచ్చేసి చుట్టూరు ఈ మన ఈ వీడియోలో మీకు కొన్ని వీడియోలు పంపించానండి. దీంట్లో చూసుకుంటే చుట్టూరు కూడా MNC కంపెనీలు, తర్వాత IT కార్డియర్ మల్టీ ఇంటర్నేషనల్ కంపెనీలు, ఇంటర్నేషనల్ కంపెనీలు, IT కంపెనీలు, ఇట్లా చాలా కంపెనీలు వచ్చేసి వీటి మీద మొగ్గు చూపించడంతో అక్కడ గవర్నమెంట్కి మంచి అవకాశం ఉంటే వీళ్ళు తెలంగాణ స్టేటు మరియు MNC కంపెనీ వాళ్ళు ఒక పథకం ప్రకారం చేసుకున్న పని ఏంటంటే, ఈ మీరు మాకు పర్మిషన్స్ అన్నీ ఇస్తే మేము ఎంతైనా పెట్టుబడి పెడతామని చెప్పేసి ఆ MNC కంపెనీ అనటం జరిగింది. అలాగే తెలంగాణ స్టేట్ కూడా రియల్ ఎస్టేట్లో కావాల్సిన పర్మిషన్స్ అన్నీ ఇవ్వటం జరిగింది.
అసలు ఈ రియల్ ఎస్టేట్లో ఏమేమి ఉంటాయో 1 నుంచి లక్ష వరకు అన్ని పర్మిషన్స్ ఇవ్వడం జరిగింది. అందుకే వాళ్ళు కూడా MNC కంపెనీ వాళ్ళు కూడా పెట్టుబడి ఎంతైనా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు MNC కంపెనీ వాడు 177 కోట్లు పెట్టారంటే మళ్ళా ఈ 1700 కోట్లు సంపాదించేంత వరకు పర్మిషన్స్ అన్ని వీళ్ళు గ్రాంటెడ్ చేస్తారు. అంటే ఎన్ని ఫ్లోర్లు వేసుకోవచ్చు అంటే ఆకాశాన్ని అంటుకునేంత పై దాకా అన్నీ కూడా ఆకాశాన్ని అంటుకోవచ్చు దాదాపుగా. అంటే 40 నుంచి 50, 50 నుంచి 60, 100 వాటి వరకు పర్మిషన్స్ ఈ గవర్నమెంట్ ఆల్రెడీ ప్రొవైడ్ చేసేసింది. ఒక గేటు ముందు పెట్టుకుంటారా, వెనకాల పెట్టుకుంటారా, లెఫ్ట్లో పెట్టుకుంటారా, రైట్లో పెట్టుకుంటారా, అది మీ ఇష్టం. A to Z real ఎస్టేట్లో ఎన్ని అయితే ఉంటాయి అన్ని పర్మిషన్స్ ఇవ్వడంతో 177 కోట్లు MNC కంపెనీ పెట్టుబడి పెట్టినా కూడా త్వరలో 1700 కోట్లు సంపాదించుకునే అవకాశం వాళ్ళకు ఉంటుంది. కానీ ఈ యొక్క ఏదైతే మాదాపూర్, కొండాపూర్ ఈ ఏరియాలో మిగతా ఎక్కడ చూసినా కూడా అంత రేటు లేదండి. కేవలం కూడా ఎకరం వచ్చేసి 6 కోట్లు, 7 కోట్లుగానే ఉంది. కాబట్టి భయభ్రాంతులు అయితే అవ్వాల్సిన అవసరం లేదు. అక్కడ ఇంకా జీవితంలో మనం కొనలేమేమో ఇటువంటి ఆలోచన ఏం లేదు. శుభ్రంగా అన్నీ సేమ్ నడుస్తున్నాయి. కాకపోతే MNC కంపెనీ వాళ్ళు గవర్నమెంట్తో కలిసి ఒక కీలకమైనటువంటి అంశాన్ని రూపొందించారు. కాబట్టి అంతవరకే కానీ ఇబ్బంది అయితే ఏం లేదు. Thank you, thank you అన్నాడు. ముందుగా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you, thank you అని ఉండాలి.